పదకొండు మందితో కూడిన భారత- చైనా మిత్రమండలి ఐసీఎస్ఏ బృందం ఆ దేశ ఆహ్వానంపై ఇటీవల చైనాను సందర్శించి వచ్చింది. జూన్ మూడు నుంచి పదిహేను వరకు కున్నింగ్, గుయాంగ్, బీజింగ్ నగరాలతో పాటు గుయిజా ప్రొవిన్స్లోని షిబింగ్ జిల్లాలోని అనేక గ్రామాల్లో పర్యటించినట్లు బృందానికి నాయకత్వం వహించిన ఐసీఎస్ఐ జాతీయ కార్యదర్శి మోహనరెడ్డి సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో తెలిపారు. బీజింగ్లోని భారీ ఆసుపత్రులు, గుతా రాష్ట్ర రాజధానిలోని మూడువేల పడకల ఆసుపత్రి నుంచి ఆరు వందలు జనాభా ఉన్న గిరిజన గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వరకు అనేక స్థాయిల్లోని వైద్య సంస్థలను సందర్శించి అక్కడి అభివృద్ధిని అధ్యయనం చేశామన్నారు. భారతీయ వైద్యును శాంతారాం కోట్నిస్ జ్ఞాపకార్థం ఈ వైద్య బృందాలు అంతర్జాతీయ మైత్రీ వారసత్వాన్ని నిలబెట్టేందుకు కృషి చేస్తున్నాయన్నారు.
అని కాకుండా దాదాపు వైజ్ఞానిక రంగంలోనూ వైద్య రంగంలోనూ చైనా సాధించిన అపారమైన అభివృద్ధి ఉన్నదే, అది ప్రజలు గమనిస్తున్నారు, ప్రపంచం గమనిస్తోంది. కాబట్టి ఆ అపారమైన అభివృద్ధిని చైనా ప్రజలు సాధించిన, విప్లవం తర్వాత చైనా ప్రజలు సాధించిన పురోభివృద్ధి, ప్రజలకు అందుబాటులో వస్తున్న ఆ ప్రగతి ఫలాలు, అక్కడి పురోగమనాన్ని, డెవలప్మెంట్ని కింది స్థాయి నుంచి కూడా ప్రజలు అందుకోగలుగుతున్న అనే విషయాన్ని మన మిత్రులు చూడగలిగారు. అలాగే భారత్- చైనా మిత్రమండలి ద్వారా ఈ దేశం నుంచి వైద్య బృందాలే కాకుండా ఆయా రంగాల నుంచి ప్రతినిధులు వెళ్ళారు. సౌహార్దపూర్వకంగా వారు అక్కడికి వెళ్ళడం, వారి నుండి కొన్ని వారి ఇక్కడికి రావడం, ఈ రకంగా ఒక పరంపర, ఒక ట్రెడిషన్ ఏమిటంటే అంతర్జాతీయమైన మతి మైత్రీ భావనని పెంపొందించడం. The international solidarity of the people, that's the greatness. అలాంటి అంతర్జాతీయ మైత్రీ భావనానికి మన మిత్రులు తోడ్పడుతున్నారు. వారికి చైనా ప్రభుత్వం, చైనా ప్రజలు కూడా మైత్రి సంఘం ద్వారా అంతే సౌహార్దంగా ఆతిథ్యం ఇచ్చారు.